అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరొక దినాన్ని మనకు అనుగ్రహించినందుకే ముందుగా దేవదేవునికి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈరోజు దేవుని యొక్క అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకునే ముందు తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇకను కాచి కాపాడిన దేవ, వాక్యం ద్వారాగా మాతో మాట్లాడండి. ఈ వాక్యం ఎవరైతే వింటున్నారో ప్రతి ఒక్క బిడ్డ హృదయంలోనికి మీ నుండి నడిపించమన్నారు యేసుక్రీస్తునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని యొక్క అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకుందామండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పదిహేడవ వచనం అండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పదవ ఏడవ వచనం అండి. పదిహేడవ వచనం. బాప్తీసమిచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదు గాని క్రీస్తు యొక్క శిలువ వ్యర్థము కాకుండానట్లు వాక్చాతుర్యము లేకుండా సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను. ఈ మాట ఎవరు చెప్తున్నారంటే అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాస్తున్న పత్రికలో వివరిస్తున్న మాట అండి. ఏమంటున్నారంటే, దేవుడు నన్ను, యేసుక్రీస్తు వారు నన్ను బాప్తీసం ఇచ్చేసి నన్ను అందరినీ రక్షించేయమని యోహాను గారిలా చెప్పలేదు. నిజమే కదండి. దేవుడు ప్రతి ఒక్కరికి ఒక పనిని ఎంపిక చేస్తాడు. సంగీతం, దేవుని యొక్క సన్నిధిలో ఆయన్ని స్తుతించేందుకు పాటలు పాడడం అనేది ఒక వరం. ఆయన ఒక ధన్యత అనేది కొంతమందికి ఇస్తాడు. అయితే ఆయన్ని సన్నిధిలో ఆరాధించే భాగ్యం కొందరికి ఇస్తాడు. ఆయన యొక్క వాక్యాన్ని ప్రకటించేందుకు కొంతమందికి ఇస్తారు. ఆయన యొక్క సన్నిధిలో అంటే ఆయన యొక్క మార్గంలో నడిపేందుకు సువార్త ప్రకటించే సువార్త ప్రకటించే వారి పాదాలు ఎంతో రమ్యం. సువార్త ప్రకటించడము అంటే దైవజనులే వెళ్ళాలని కాదండి. ప్రియాత్మీయ జనాంగమా, ఎవరేమన్నా సరే, మనం విశ్వాసులమైనా సరే కూడా ఎక్కడికి ఏం చేయొచ్చండి? సువార్త చేయొచ్చు. నీ పొరుగువారికి దేవుని గురించి ఒక మంచి మాట, దేవుడు మన కోసం ఏం చేస్తాడన్న మాట మనం చెప్పడమే సువార్త అండి. దేవుడు మన కోసం తన ప్రాణాన్ని సైతం బలి ఇచ్చి మన పాపాన్ని తన మీద వేసుకున్నాడండి. పాపము లేని దేవుడు పరిశుద్ధంగా నడిపించబడ్డాడు. ఆయన మన కోసము శిలువ మ్రానుపై మరణించి మూడవ దినాన తిరిగి లేచి మన మధ్యన సజీవంగా నివాసం చేస్తున్నాడు. ప్రియ ఆత్మీయ జనాంగమా, దేవుడు మనల్ని ఎందుకు పిలుచుకున్నారు అనేది మనం ఆలోచించాలండి. ప్రతి ఒక్కరికి దేవుని పిలుపు ఉంటుంది. దేవుని పిలుపు అంటే యాజకత్వమే కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి తలాంతుని దేవుడిస్తాడు. అదే కదా ఒక రాజు ఏం చేశాడండి? ముగ్గురిని పిలిచి ఒకనికి ఒక తలాంతు, ఒకనికి ఐదు తలాంతులు, ఒకనికి పది తలాంతులు ఇచ్చినప్పుడు పది తలాంతులు ఇచ్చినవాడు ఇంకొక పది తలాంతులు సంపాదించాడు. రాజు మరలా తిరిగి వచ్చినప్పుడు, రాజా నీవు ఇచ్చావు కదా ఈ పది తలాంతుల్ని నేను ఇలా చేశాను, ఇదిగో ఈ పది తలాంతులకి ఇరవై తలాంతులు చేశానని చెప్పి రెట్టింపు చేశానన్నప్పుడు, బలా నమ్మకమైన దాసుడా, నీ యొక్క యజమాని సంతోషంలో పాలు పంచుకోమన్నాడు. అది నాకొద్దు, నీవే ఉంచుకోమన్నాడు. మరి రెండో వ్యక్తి ఐదు తలాంతులు ఇచ్చిన వ్యక్తి మరి ఒక ఐదు తలాంతులు చేసి పది తలాంతులు చేయడం జరిగింది. అతన్ని కూడా బలా నమ్మకమైన దాసుడా, నీ యజమాని సంతోషంలో పాలు పంచుకోమని చెప్పి, నీవు ఏదైతే సంపాదించావో నేను ఇచ్చిన ఐదు తలాంతులు, నువ్వు సంపాదించిన ఐదు తలాంతులు రెండు కూడా నీకే ఇచ్చేస్తున్నాను అన్నాడు. ఎంత గొప్ప మాట కదండి. తానిచ్చింది కాకుండా వాళ్ళు సంపాదించుకుంది కూడా వాళ్ళనే ఉంచుకోమన్నాడు. అయితే మూడో వ్యక్తి, యజమాండా రాజా, నువ్వే ఈ విత్తన చోటు కోయేవాడు అని చెప్పి యజమాని దూషించినప్పుడు, నేను అలాంటి వాడినా? అయితే నా ధనాన్ని వడ్డీకి ఇచ్చుకునే వారికి ఇవ్వకపోయామా? నేను వచ్చి తీసుకుంటుని, నేను వసూలు చేసుకుంటే నేను చెట్టు కింద పాతాడంటండి. చూడండి, ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే దేవుడు మనకిచ్చే తలాంతుల్ని మనం మర్చిపోతున్నాము. ఏదో దేనికోసమో పరితపిస్తూ ఉన్నదాన్ని కోల్పోతున్నాం. దేవుడిచ్చే తలాంతు ఒకరికి సువార్తే కావచ్చు, ఒకరికి ఇంకోటే కావచ్చు, ఒకరికి ఉద్యోగం చేయొచ్చు. ఉద్యోగం చేసేవారు వారి తోటి వారికి దేవుని మాటలు చెప్పడం ద్వారాగా అది ఒక సువార్త చేయడం ఉద్యోగంలోను. ఒక డాక్టర్ అంటే అది సేవ చేయడం, అనేకులకి వైద్యం చేయడం కూడా ఒక సేవా పరిచర్యలోకి వస్తుందండి. ప్రియ ఆత్మీయజనంగా అలాగని అన్నీ కూడా కాదండి. దేవుడు మనకిచ్చే ప్రతి పనిలో నమ్మకత్వం కలిగి ఉండాలండి. యోసేపు ఏం చేశాడండి? అన్నలు అమ్మివేసిన అమ్మివేయబడిన దేశంలో ఏం చేశాడు? ఆ యజమానునికి నమ్మకత్వం కలిగి పనిచేశాడు. ప్రియ ఆత్మీయ జనాంగమ, నమ్మకత్వము అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. దేవుడిచ్చే అద్భుతమైన తలాంతుని నీవు వాడుకుంటున్నావు. ఏ పనికి పిలిచాడో ఆ పిలుపుకు నీవు తగినట్లుగా ఉంటున్నావా? ఇక్కడ అపోస్తులుడైన పౌలు చెప్తున్నాడు, ఆయన నన్ను దేనికి పిలవలేదంటున్నాడంటే బాప్తీసం ఇవ్వడానికి పిలవలేదు. నిజమే కదా, ఆయన దేనికి పిలిచాడో ఆ పిలుపు మాత్రమే మనం చేయాలి, కానీ ఆయన పిలువని దానికి మనము వెళ్ళకూడదండి.
దేవుని పిలుపు అంటే సువార్త ప్రకటించడం అంటే కొంతమందికి ఎక్కేసి అందరూ వాడింది అంటే సువార్త చేసిన పరిచర్య చేయడం జరుగుతుంది. కొంతమందికి కట్టుకోవాలి, నిజమే కదా. ఒక పంటలో మనం.